అందరికీ హాయ్ అండి. ముందుగా మన అడ్రస్ వచ్చేసరికి Guntur city market, shop number పదిహేడు పద్దెనిమిది, జోరా కలెక్షన్స్ అండి. ఈ రోజు వీడియో వచ్చేసరికి కంప్లీట్ ramzan కి వాషబుల్ పెట్టుబడి చీరలు. ఇప్పుడు మన గుడి ప్రతిష్టలు ఉన్నాయి, గుడి ప్రతిష్టలకి వాటికి అన్నిటికీ కూడా కంప్లీట్గా రీజనబుల్ అండి. వెరీ అంటే చాలా అంటే చాలా రీజనబుల్ తెచ్చేసాను. ఇప్పుడు ఈ రోల్స్ వచ్చేసరికి మనకి ఫోర్ వదినమ్మ చీరలు ఐడియా ఉంది కదా, సేమ్ అలాగే వస్తాయండి. మీకు క్వాలిటీ చూసుకోండి, క్వాలిటీ ఎక్కడా కూడా మారదు. ఇదిగోండి కంపెనీ ఐటమ్ అనమాట. పక్కా ఆరు ముప్పై కటింగ్ వస్తుంది, పైపింగ్ శారీ వస్తుంది. మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తా, ఒక నాలుగు చీరలు అనేది ఇలా వస్తాయండి. అండ్ ఆరు ముప్పై పక్కా కటింగ్ అండి. ఇదిగోండి పళ్ళు,
ఓకే.
పళ్ళు ఇలా వస్తుందండి.
హ్మ్.
శారీ మొత్తం కూడా ఆరు ముప్పై వస్తుంది. ఆరు ముప్పై కటింగ్. మీకు ఈ అంచు అనేది ఇలా పై గౌడ్ గోట్ అంచు అనేది వస్తుందండి.
హ్మ్.
ఇది వచ్చేసరికి బ్లౌజు. డిజైన్స్ చాలా అంటే చాలా ఉన్నాయండి. ఎన్ని చీరలు కావాలంటే అన్ని చీరలు ఉన్నాయి, వెయ్యి చీరల దాకా ఉన్నాయి.
ఓకే.
రేటు మటుకు అదిరిపోతుందండి. రీజన్ అంటే మీకు పెట్టుబడికి అనేది చాలా తక్కువలో పెడతారు చాలా మంది.
హ్మ్.
సో వాళ్ళందరికీ ఈ వీడియో అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట. ఇదిగోండి ఇది వచ్చేసరికి ఇలా ఫ్లవర్స్ డిజైన్ వస్తుంది.
ఓకే.
పల్లో పాటు ఇలా ఈ విధంగా వస్తుంది.
ఇదంతా కూడా మనకి పళ్ళు. హ్మ్.
శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. శారీ మొత్తానికి నైన్ మీటర్స్ గోటంచ్ అనేది వస్తుందండి.
హ్మ్.
సిక్స్ మీటర్స్ కాదు, నైన్ మీటర్స్ వస్తుంది. కింద సిక్స్ మీటర్స్, పైన త్రీ మీటర్స్ వస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసరికి బ్లౌజు పక్కా కటింగ్ అనేది వస్తుందండి.
Okay.
ఆరు ముప్పై పక్కా కటింగ్ వస్తుంది. ఎవరు మిస్ అవ్వద్దు. డిజైన్స్ చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక్కో డిజైన్స్ చేస్తున్నా చూసుకోండి.
ఓకే.
అన్ని ఓపెన్ చేయడం కుదరదు కాబట్టి చూపిస్తున్నాను మీకు. శాంపుల్ ఎన్ని బేలు కావాలంటే అన్ని బేలు ఉన్నాయండి. ఇప్పుడు గుడి ప్రదేశాలు ఉన్నాయి కదా, సో వాళ్ళందరికీ చాలా గిట్టుబాటు ధర రేటులో రేట్ అయితే మటుకు అద్దరిపోతుంది అనమాట.
హ్మ్.
కేవలం నూట ఎనభై ఐదు రూపాయలు, one eighty five.
One eighty five rupees.
మీకు ఎక్కడా కూడా రాదండి. ఎందుకంటే శారీ రోలింగ్ శారీ బయట ఎక్కడైనా టూ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అలా అమ్ముతున్నారు.
హ్మ్.
మన దగ్గరికి వచ్చేసరికి జోరాలో మెయిన్ wholesale కాన్సెప్ట్. అది కాక రేపు ramzan కి పెట్టాలన్నా ఎవరికైనా పెట్టుబడులకు పెట్టాలన్నా కూడా ఒక బల్క్గా తీసుకుంటారు కాబట్టి, బేల్ టు బేల్ తీసుకుంటారు కాబట్టి ఆ రేట్ అండి.
పెట్టుబడి పెట్టడానికి గానీ. హ్మ్. ఓకే. హ్మ్.
సో ఎవరైనా సరే ఆర్డర్ పెట్టుకునే వాళ్ళు చూసి అనేది పెట్టుకోండి, ఎందుకంటే స్టాక్ అనేది చాలా లిమిటెడ్గా ఉంది. ఇప్పుడు పెట్టుబడి season కాబట్టి.
ఓకే.
ఇవ్వండి ఈ చీర చూడండి ఎంత బాగుంటుందో, ఓపెన్ చేసి చూపిస్తాను.
హ్మ్. కలర్స్ కూడా మీకు వచ్చేసరికి అన్ని కొన్ని డార్క్ కలర్స్, పేస్టల్ కలర్స్ లాగైతే వచ్చాయండి. చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. బాగా wholesale గా అంటే wholesale గా తీసుకెళ్లే వాళ్ళు కావచ్చు. అండ్ మీకు స్టార్టింగ్ తక్కువ పడి పెట్టుబడిలో పెట్టాలనుకున్న వాళ్ళకి ఈ collection అనేది చాలా బాగుంటుంది. Rolling sarees wholesale price one eighty rupees, one eighty five rupees, నూట ఎనభై ఐదు రూపాయలు.
One eighty five rupees. ఇదిగోండి బ్లౌజు.
ఉమ్.
మీరు శారీ చూసుకుంటే ఇదిగోండి మీకు పక్కా సిక్స్ కటింగ్ విత్ బ్లౌజ్ అనేది ఉంటుంది.
పళ్ళు ఇది. ఓకే.
ఎక్కడా మోసం అనేది ఏమి ఉండదండి, జెన్యూన్ అనమాట.
ఉమ్. ఓకే.
మీకు శారీ మొత్తం చూసుకున్నా కూడా కటింగ్ కానివ్వండి, ఏది తగ్గినా కూడా మీకు ఇది ఇంకొకటి రేట్ తక్కువ ఉంది, ఏమైనా డ్యామేజా మిస్ప్రింటా అనుకుంటారు.
ఉమ్.
అలా ఏం లేదండి.
ఉమ్. ఓకే.
మీకు ఏ డ్యామేజ్ వచ్చినా కూడా నేను తీసుకుంటా వాపసు.
ఉమ్.
ఇదిగోండి ఇది వచ్చేసరికి బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ వస్తుంది.
ఏది వచ్చినా కూడా నేను రిటర్న్ తీసుకుంటా అండి. అంత గ్యా
అంత గ్యారంటీ అనేది ఉంటుందన్నమాట.
అంత గ్యారంటీ అనేది ఉంటుంది. సో డిజైన్స్ అన్నీ కూడా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు లిమిటెడ్ స్టాక్ అనమాట.
హ్మ్.
తొందరగా అనేది ఆర్డర్ పెట్టుకోండి.
ఓకే. ఓకే. wholesale ప్రైస్ కేవలం నూట ఎనభై ఐదు రూపాయలు. ఇవన్నీ కూడా మనకి.
బ్యాగ్ అండి, ఇవి అమ్మము, ఓన్లీ సింగిల్ bag అనేది తీసుకోవాలి.
Set to set.
బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలి. నూట ఎనభై ఐదు రూపాయలు
అంటే ఇప్పుడు మనకి సెట్కి ఫోర్ వచ్చాయి కాబట్టి నూట ఎనభై ఐదు ఇంటూ నాలుగు అంతే కదా?
అంతే.
ఓకే, ఇవన్నీ కూడా మనకి ఒకటే బ్రాండెడ్ అయితే ఉంటుంది మీకు కేవలం నూట ఎనభై ఐదు రూపాయలు. నెక్స్ట్ collection.
నెక్స్ట్ collection చూద్దాం, చూపిస్తాను. సో ఇది వచ్చేసరికి నెక్స్ట్ డిజైన్, నెక్స్ట్ ఐటమ్ అండి. మీకు మౌస్ టైప్లో వస్తుంది. శారీ మొత్తం కూడా బుటా స్టైల్లో వస్తుందండి. ఇలా శారీ మీకు కింద వచ్చేసరికి బార్డర్ చూసారా, అన్నీ కూడా న్యూ డిజైన్స్ అనమాట ఇవన్నీ.
ఓకే
మీకు కింద పైన బార్డర్ ఇలా వస్తుంది. దీని పళ్ళు పాటు గోటంచి లేస్ వస్తుందండి, కంపల్సరీ టజిల్స్ వస్తాయి.
ఓకే,
మీకు పళ్ళు పాటు కూడా చూపిస్తాను. ఇది
మనకి బార్డర్ టూ సైడ్స్ కూడా పైతానీ బార్డర్ అయితే ఇచ్చారు.
ఇదిగోండి ఇలా వస్తుంది పళ్ళు అండి, పళ్ళు పాటు ఇది.
ఇప్పుడు మనకి ఇది పళ్ళు. ఓకే ఓకే
శారీ మొత్తం కూడా పైతాని బార్డర్తో చాలా అంటే చాలా బెటర్గా వస్తుంది. మీకు ఇది రేటు బయట ఎక్కడైనా సరే త్రీ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అలా ఉంటుందండి.
ఓకే, మనకి క్వాలిటీ ఏమొస్తుంది?
క్వాలిటీ వచ్చేసరికి మౌస్ అండి, mouse
Mouse mouse crepe fabric
mouse fabric. మీకు ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి.
blouse.
మీకు క్వాలిటీ కూడా చాలా అంటే చాలా స్మూత్గా వస్తుంది. ఇందులో కూడా డిజైన్స్ చూపిస్తాను మీకు. చాలా అంటే చాలా డిజైన్స్ వస్తాయి, అన్నీ కూడా new designs అనమాట.
Okay okay
ఇదిగోండి ఇలా వస్తాయి న్యూ డిజైన్స్.
మనం ఓపెన్ చేసిన డిజైన్కి వచ్చేసరికి మనకి ఒక ఫోర్ ఫోర్ ఫైవ్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా వీటిలో డిజైన్స్ అండి. మనకి కలర్ చార్ట్ డిజైన్స్ అయితే ఉంటాయి. అండ్ సెట్ వైజ్ గా తీసుకున్న వాళ్ళకి wholesale ప్రైస్ ఎలా పడుతుంది?
వీటిలో వచ్చేసరికి ఇది సేమ్ డిజైన్స్ మారుతాయండి. వీటిలో వచ్చేసరికి ఒక ఫైవ్ డి సిక్స్ డిజైన్స్ ఉంటాయి. ఇది వచ్చేసరికి wholesale ప్రైస్ మినిమం ఒక ఫైవ్ తీసుకుంటే టూ సెవెంటీ ఫైవ్ పడుతుందండి.
ఓకే
వీటిల్లోనే టర్కీ క్రేప్ అని ఉంటుంది. టర్కీ క్రేప్ కావాలంటే అది వచ్చేసరికి టూ థర్టీ ఫైవ్ పడుతుంది wholesale ప్రైస్. మీకు వీటిలో వేరియేషన్ ఏంటంటే ఇది వచ్చేసరికి క్వాలిటీ చాలా స్మూత్గా వస్తుంది.
ఓకే
అది వచ్చేసరికి మీకు టర్కీ క్రేప్ అంటే అందరికీ ఐడియా ఉంటుంది కస్టమర్స్కి. సో వాళ్ళ కోసం అది క్వాలిటీ అనేది స్కిప్ చేస్తున్నాను చూపించడానికి. మీకు స్టాక్ స్టాక్ కావాలంటే నేను ఫొటోస్ పెడతాను.
ఓకే,
వీటిలో ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయండి. డిజైన్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగా వస్తాయి.
దీని price two seventy five,
దీని ప్రైస్ వచ్చేసరికి two seventy five. Turkey crepe price వచ్చేసరికి two thirty five.
two thirty five.
అవునండి,
Okay okay. So మనం ఇప్పుడు చూపించేది మాత్రం మౌస్ క్రేప్ అండి. ఇప్పుడు మనం చూపించిన ఫ్యాబ్రిక్ collection వచ్చేసరికి టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది పర్ wholesale. ఇంకో క్వాలిటీ ఉంది టర్కీ క్రేప్,
టర్కీ క్రేప్ అది వచ్చేసరికి టూ థర్టీ ఫైవ్ పడుతుందండి, రెండు ముప్పై ఐదు.
రెండు ముప్పై ఐదు.
వీడియో ఎక్కువ అవుతుంది, సేమ్ ఇదే డిజైన్స్ కాబట్టి నేను దాన్ని స్కిప్ చేస్తున్నాను. మీకు కావాల్సినప్పుడు అది కావాలి అనుకుంటే మీకు పెట్టుబడులకి నేను చూపిస్తాను
ఓకే, ఆ తక్కువ ప్రైస్లో కావాలనుకుంటే ఆ collection, ఇవి మౌస్ క్రేప్లో ఈ ఫ్యాబ్రిక్ కావాలనుకున్న వాళ్ళకి ఈ collection.
ఈ collection. సో నెక్స్ట్ వచ్చేసరికి బుటా అండి.
ఓకే,
బుటాలో మీకు బ్రాస్ బార్డర్ అనేది వస్తుంది. శారీ పల్లో చూపిస్తాను ముందు.
అంటే మనకి బ్రాసో లుక్ ఇది.
ఇదిగోండి బ్రాసో లుకింగ్ స్టైల్లో వస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసరికి పల్లో పాట అండి.
ఓకే, ఇది బ్లౌజ్.
మీకు ఆ అంచు వచ్చేసరికి బ్రాసో స్టైల్లో వస్తుంది. మీకు రేటు కూడా చూసుకుంటే బయట ఎక్కడ మార్కెట్లో ఫోర్ ఫిఫ్టీ అలా ఉంటుందండి.
ఓకే,
కేవలం మన దగ్గర వచ్చేసరికి త్రీ సెవెంటీ ఫైవ్ అండి, మూడు డెబ్బై ఐదు.
మూడు డెబ్బై ఐదు.
ఇప్పుడు పెట్టుబడుల చీరలు ఉన్నాయి, గుడి ప్రదర్శనలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కాబట్టి మీకు రీజనబుల్ రేట్లలో నేను చెప్పేస్తున్నాను అనమాట. వీటిలో కలర్ చార్ట్ వచ్చేసరికి eight colour chart, six colour chart వస్తుందండి.
సిక్స్ కలర్ చాటా.
డిజైన్స్ వచ్చేసరికి మీకు ఇదిగోండి ఇప్పుడు ఇదొక డిజైన్ అనమాట, అంటే కుందీల్లాగా.
ఓకే,
ఇది వచ్చేసరికి ఆకుల్లాగా వస్తుంది.
ఆకులు ఆకుల్లాగా కలసం డిజైన్ స్టైల్ లాగా ఇట్లా మనకి డిజైన్ అనేది మారుతూ ఉంటుంది.
ఇది వచ్చేసరికి మీకు కలసం చేసి అలా
ఇప్పుడు మనకి ప్రతి డిజైన్కి ఎన్ని కలర్స్ ఉంటాయి?
వీటిలో ఫోర్ కలర్స్ ఫైవ్ కలర్స్ వస్తాయండి.
ప్రతి డిజైన్కి నాలుగు నుంచి ఐదు కలర్ చొప్పున కంపల్సరీగా ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా వీటిలో కలర్ చార్ట్ అండి. మీకు శారీ విత్ బ్లౌజ్ కూడా చూపించాం కదా. అండ్ ఒక్కసారి ఈ కలర్ కూడా ఓపెన్ చేద్దాము. అండ్ బార్డర్ వచ్చేసరికి మీకు కంపల్సరీగా ట్వెల్వ్ ట్వెల్వ్ ఇంచెస్ అయితే ఉంటుందండి. కిందంతా కూడా మనకి బ్రాసో లుకింగ్ బార్డర్ అయితే వస్తుంది. And sari blouse with blouse కూడా మీరు గమనించవచ్చు. wholesale రేట్ వచ్చేసరికి మూడు డెబ్బై ఐదు, three seventy five rupees.
Three seventy five అండి.
Ramzan ramzan పెట్టుబడికి కానీ అలానే మనకి wholesale గా తీసుకునే వాళ్ళకి పెళ్ళిళ్ళ season కి చాలా బాగుంటుంది collection అనేది.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్.
మీకు క్వాలిటీ కూడా హెవీగా ఉందండి. ఇవే ఐటమ్ మనకి బాక్సుల్లో ఉంటే
ఇదే కాదండి, ఇంకా చాలా ఇప్పుడు రేపు పొద్దున మనకి గుడి ప్రతిష్టలకి చాలా అంటే చాలా ఐటమ్ వస్తుంది.
ఓకే
అన్నీ కూడా బేల్ టు బేల్ దిగుతుంది అనమాట. ఓ పెట్టుబడులకు ఎవరికైనా కావాల్సిన వాళ్ళు అండ్ బయట మార్కెట్కి నా మార్కెట్కి కంపేర్ చేసి చూడండి. మీకు ఇంకా డౌట్ వస్తే మీకు కావాల్సిన ఐటమ్ మీరు కాల్ చేసి చెప్ అడిగితే నేను వివరం చెప్తాను.
ఓకే
అన్నీ మీరు వివరం చూసుకొని కొనుక్కోండి. ఎందుకంటే ఒకేసారి పెడతారు, మంచి గుడ్డ పెట్టాలన్న ఉద్దేశంతో మనం చెప్పేదనమాట.
అవును.
సో ఎవరు మనీ అనేది ఎక్స్ట్రా పెట్టకుండా తక్కువ రేటుగా మనం అయితే ఇస్తాము.
ఓకే
అది కూడా చూపిస్తాను మీకు, అన్ని ఐటమ్స్ చూపిస్తాను. ఇప్పుడైతే మీకు ఇంకా వచ్చే బాటిల్లో రెండు వందల నుంచి రెండు వందల యాభై మూడు వందలు జార్జెట్లో కూడా చూపిస్తాను. అవే రేట్లకు వస్తాయి అనమాట. రెండు ముప్పై నుంచి జార్జెట్ కూడా స్టార్ట్ అవుతుంది వచ్చే వాటిల్లో.
ఓకే
అవి కూడా నెక్స్ట్ వీడియోలో చూపించేస్తాను. సో ఈరోజు ఇవి చూసారు కదా, నెక్స్ట్ collection అనేది చూపిస్తాను.
కంపల్సరీగా కంపల్సరీగా ఈ wholesale ప్రైస్ ఉన్నారు కదండి, మూడు డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. అన్ని కూడా బుట్టాస్ అనేది మారిపోతూ ఉంటాయి. ప్రతి డిజైన్ కి నాలుగు నుంచి ఐదు కలర్స్ అనేవి పక్కాగా ఉంటాయి అనమాట. నెక్స్ట్ మరొక wholesale collection అయితే చూసేద్దాము.
సో ఇప్పుడు వచ్చేసరికి అన్నీ మీకు జిందా చూపించా కదండి. ఇప్పుడు బ్రాసో నుంచి జార్జెట్ అన్నీ మిక్స్ అయ్యి వస్తాయి అనమాట. మీకు టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నీ కూడా. ఇప్పుడు రేట్ అనేది చెప్పలేను, మీకు నచ్చినవి స్క్రీన్ షాట్ తీసుకుంటే వాటిలో చూపిస్తాను అండి. ఎన్ని సెట్ వైజ్ వస్తాయి, సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్ ఇస్తాను, సింగిల్ కావాలంటే సింగిల్ ఇస్తాను, అమ్ముకునే వాళ్ళకు ఉంటాయి, రిటైల్ ప్రైస్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. wholesale ప్రైస్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ దాకా ఉంటాయి. ఫోర్ హండ్రెడ్ లోపే అండి. మీకు ఇవన్నీ బ్రాండెడ్ ఐటమ్ అనమాట. మీరు ఇదే బాక్స్ ఐటమ్ చూసుకుంటే బాక్స్ వచ్చి కవర్ వస్తే మటుకు మీకు ఆరు వందల నుంచి ఏడు వందలు ఐదు యాభై కన్ఫామ్ అనేది ఉంటుందండి.
ఓకే ఓకే
ఎందుకంటే కంపెనీ ఐటమ్ అనమాట ఇవి. ఇవే చీరలు మనం వచ్చేసరికి మూడు రెండు యాభై నుంచి స్టార్ట్ చేస్తున్నాము.
ఓకే
మీకు క్వాలిటీ చూసుకుంటే క్వాలిటీ అనేది చూసుకోండి, చాలా అంటే చాలా స్మూత్ ఫినిషింగ్ అనేది వస్తుంది. గుడ్డ కానీ ఏదైనా కూడా గ్యారంటీ ఐటమ్ అనమాట. మీకు ఒకవేళ ఏదైనా రిమార్క్ ఉన్నా కూడా తీసుకొచ్చి నాకు ఇచ్చేయచ్చు, అంత గ్యారంటీ ఐటమ్. మీకు ఇట్లా చాలా అంటే చాలా డిజైన్స్ వస్తాయండి, అన్నీ కూడా చూపిస్తాను.
ఓకే ప్రతి డిజైన్కి ఎన్ని కలర్స్ ఉంటాయి మనకి?
ప్రతి డిజైన్ కి సిక్స్ are eight colours వస్తాయండి. అంటే ఒకటే కాదు, ఇప్పుడు వచ్చేసరికి నేను బ్రాసో చూపిస్తున్నాను, అన్ని చూపిస్తాను అనమాట.
సిక్స్ టు ఎయిట్ కలర్స్.
మీకు వీటిలో మిక్స్ ఐటమ్ అనమాట.
అంటే ఓకే ఓకే అన్ని కూడా మనకి రెండు యాభై నుంచి అయితే స్టార్ట్ అవుతాయండి ఈ sarees అన్ని కూడాను. ప్రతి దానికి శారీ విత్ బ్లౌజ్ ఉంటుంది. మీరు కలర్ చార్ట్, designs Okay and ఇవన్నీ కూడా మనకి కలర్స్ అనమాట.
చీరా జాకెట్ పక్కా cutting.
మీకు సెట్కి వచ్చేసరికి ఆరు నుంచి ఎనిమిది కలర్స్ ఉంటాయండి. పక్కా wholesale గా తీసుకునే వాళ్ళకి ఈ ఐటమ్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అండ్ మీరు collection ఇంకా కలుపుకోవడానికి ఇలాంటి డిజైన్స్, మోడల్స్, ఫ్యాబ్రిక్ మొత్తం కూడా మీకు చాలా డిఫరెంట్ గా అయితే ఉంటుంది. ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి చాలా రీజనబుల్ collection అనమాట. మనకి మొత్తం కూడా వచ్చేసరికి టూ ఫిఫ్టీ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. ఇందులో మనకి ఫ్యాబ్రిక్స్ ఏమేమి ఉంటాయి? బ్రాసో, జార్జెట్, ఇంకా
దీనిలో వచ్చేసరికి జార్జెట్, బ్రాస్, సాటిన్ పట్టి, టెన్ టెన్ పట్టి లైన్స్ టైప్ లో వస్తుంది.
హ్మ్. సాటిన్ పట్టి. హ్మ్.
చాలా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. నేను మీకు కొంత చూపిస్తున్న ఐటమ్, ఇంకా తక్కువలో అంటే ఒక రెండు వందల్లో కావాలన్నా కూడా చూపిస్తాను.
ఓకే. హ్మ్.
బట్ అది లాస్ట్ లో ఎండింగ్ లో చూపిస్తాను అనమాట, ఎందుకంటే వీటికి ఇబ్బంది కలగకూడదు కాబట్టి.
ఓకే. హ్మ్. అవునవును.
సో ఇదిగోండి ఈ లీఫ్, ఇప్పుడు ఈ డిజైన్ చూసారా, ఈ డిజైన్ బాక్స్ వచ్చేసరికి మీకు కేవలం నాలుగు వందల అరవై రూపాయలు అలా పడుతుంది బాక్స్ ఐటమ్.
హ్మ్. ఓకే. బాక్స్ ఐటెమ్‌లో అయితే.
మన దగ్గర వచ్చేసరికి ఇది త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
త్రీ ఫిఫ్టీ అంటే మీరు తీసుకునే బల్క్ ఐటమ్ బట్టి మీరు పది sarees అంటే ఎక్కువ వేరియేషన్ ఉంటుంది, ఒక పది పదిహేను రూపాయలు అంతే ఉంటుంది.
బల్క్ ఐటమ్ బట్టి. హ్మ్.
బట్ మీరు ఒక మినిమం ఒక టూ త్రీ తీసుకుంటే మటుకు మీకు అదే సేమ్ ప్రైస్. వీటిలో చాలా అంటే చాలా డిజైన్స్ ఉంటాయండి. అన్నీ ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను కొన్ని.
ఓకే. డిజైన్స్ అన్నీ కూడా మీకు చాలా బాగున్నాయి. ఇలా ఇలా బాందిని డిజైన్స్ కావచ్చు, లీఫీ డిజైన్, ఇలా మనకు వచ్చరికి ఫాయిల్ మిర్రర్ వర్క్ స్టైల్, ఇలా ట్రీ డిజైన్ టైప్. అంటే మీకు ఏంటంటే daily wear sarees లో పెట్టుబడి చీరలు అండి. ఇప్పుడు మనకి గుడి గుడి పెట్టిష్టలకు కానీ, పెళ్లిళ్ళ season కానీ, ramzan పెట్టుబడికి కానీ.
ఇదిగోండి. సో ఇవన్నీ కూడా మీకు పెట్టుబడి పెట్టుబడి season కి చాలా అంటే చాలా బెనిఫిట్ అండి. రెండు వందల యాభై రూపాయల నుంచి ఉంటాయి, నాలుగు వందల అరవై రూపాయలు. ఎందుకు ఇంత తక్కువ మార్జిన్ అంటే మనం తెచ్చేది బాక్స్ బాక్స్ తేలేదు, ఎందుకంటే పెట్టుబడి చీరలకి అంత రేటు పోవు కాబట్టి మనం తెచ్చేసరికి మామూలుగా వాషబుల్ చీరలు లాగా తెచ్చాం, అలాగే ఇచ్చేస్తున్నాము.
అంటే మంచి ఫ్యాన్సీ లుక్, అంటే రిచ్ లుక్ ఇచ్చే ఫ్యాన్సీ లుక్ ఐటమ్ అనమాట.
రేట్ ఎక్కువ వేయలేదు, రిచ్ లుక్ మనం రేట్ ఎక్కువ వేయలేదు, రేట్ ఎక్కువ తీసుకోలేదు అనమాట. సో ఇలా ఇదిగోండి ఈ డిజైన్ చూసారా, టెంపుల్ డిజైన్.
ఓకే ఓకే.
ఇదే నేను స్టార్టింగ్ లో బాక్స్ ఐటమ్ వచ్చేసరికి వైట్ మ్యా క్రీమ్ మ్యాచింగ్ అని చెప్పి నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు అలా అమ్మాను. సో ఇప్పుడు వచ్చేసరికి ఇది కూడా త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్కి వచ్చేస్తుంది.
Three fifty four hundred కెంపుల్ design కదా, టూ సైడ్స్ బార్డర్ ఇలా స్టైల్ డిఫరెంట్ గా వస్తుంది, చాలా బాగుంటది.
ఇదిగోండి wholesale రేట్ అన్నమాట ఇది. ఇదే మీకు రిటైల్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ ఈజీగా ఉంటుంది పక్కాగా.
మిడిల్లో మీకు చెక్స్ అండి.
మీకు ఇదిగోండి శారీ ఫినిషింగ్ చూసుకోండి, ఏదైనా కూడా చాలా అంటే చాలా డిఫరెంట్ ఫినిషింగ్ అనమాట.
అవును,
ఇవన్నీ branded item,
చాలా బాగుంది. మీకు ఫుల్ వాషబుల్ ఐటమ్ అండి.
రఫ్ అండ్ టఫ్, గుడ్డ డ్యామేజ్ ఉన్నా మిస్ప్రింట్ ఉన్నా ఏది ఉన్నా కూడా తీసుకొచ్చి నా మొహాన్ని కొట్టేయచ్చు, అంత గ్యారంటీ ఐటమ్ అనమాట.
ఓకే.
మీకు ఇట్లా డిజైన్స్ అనేవి చాలా వస్తాయండి. ఇదిగోండి ఇందా నేను ఓపెన్ చేశా కదా, దాంట్లో కలర్ చార్ట్ అనమాట.
అవును. ఇందాక మనం ఆరెంజ్ కలర్ ఓపెన్ చేసాం కదా, వాటిలో Rama green, cement colour, parrot green, ఇలా కెంపుల్ డిజైన్ వచ్చేసరికి మనకి క్రీమ్ కలర్ అనేది బేస్ ఉంటుందండి.
ఇదిగోండి
దానికి మనకి పింక్, అలానే మనకి బాటిల్ గ్రీన్ వచ్చింది అనమాట.
ప్రతిదానికి ఫోర్ ఫైవ్ కలర్ చార్ట్ అనేది కన్ఫామ్ వస్తుందండి.
ఓకే ఓకే. ఇది చాలా అఫీషియల్ గా ఉంది అసలు, ఫుల్ లైట్ వెయిట్, చాలా ఫ్యాన్సీ వేర్ లుక్.
ఇదిగోండి ఇది వచ్చేసరికి పళ్ళు పాటు మీకు పళ్ళు ఏదైతే వస్తుందో శారీ అంచు అదే వస్తుంది, అంచు ఏది వస్తుందో బ్లౌజ్ కూడా అదే వస్తుందండి. శారీ చూసారా, ఈ ఈ పిషల్ టైప్ లో వస్తుంది.
అవునవును.
ఇదిగోండి ఇవి కూడా మీకు same three fifty four hundred two fifteen కానీ స్టార్ట్ అవుతాయండి.
okay ఓకే ఓకే.
ప్రతిది కూడా టూ ఫిఫ్టీ కానీ స్టార్ట్ అయింది. బ్లౌజ్ చూసారా, ఇదే మీరు బాక్స్ ఐటమ్ కొనాలంటే ఫైవ్ ఫిఫ్టీ అలా ఉంటుంది.
బ్లౌజ్ దీని కింద బాందిని డిజైన్ ఉంది కదా, అది కూడా తీద్దాం. కింద బాందిని డిజైన్ స్టైల్, ఇదిగో ఈ కలంకారీ మామిడి పిందెలు చాలా బాగుంది అసలు.
ఇది
డైలీ వేర్ లో ఇలాంటి డిజైన్స్ అనేవి చాలా రేర్ అండి. collection మొత్తం చాలా అంటే చాలా బాగుందన్నమాట. అంతా కూడా wholesale గా మీకు చెప్పే ప్రైజెస్ అన్ని కూడా wholesale గా అండి. రెండు యాభై నుంచి మనకి ఇది బిలో ఎంత వరకు?
ఇది వచ్చేసరికి పళ్ళు పాటు
టూ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ బిలోనే.
Four hundred ఫోర్ హండ్రెడ్ ఇంకా ఫోర్ హండ్రెడ్ దాటి ఒక్క చీర కూడా ఉండదు. నేను అలా కూడా ఇవ్వను, ఎందుకంటే మనం వీడియోలో ఏదైతే చాలా మంది అంటున్నారు వీడియోలో ఒకటి ఉంది వచ్చిన తర్వాత ఒకటి ఉంది అంటారు, అలా ఏం ఉండదండి.
ఓకే ఓకే
వీడియోలో ఏదైతే చూపించానో అదే చీర ఇస్తాను. ఇంకొకటి వీడియోలో ఆర్డర్ పెట్టుకునే చీర పంపిస్తాను. ఇంకొకటి ఏంటంటే మీరు వీడియోలో కన్నా ఎక్కువ ఒకవేళ నేను చెప్తే మీరు డెఫినెట్గా నా దగ్గరికి వచ్చి అన్న స్క్రీన్ షాట్ చూపిస్తే డెఫినెట్గా అదే రేటుకి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే నేను ఒక రేట్ చెప్పి ఒక రేట్ ఇవ్వడం అనేది జరగదు. వీడియోలో ఏదైతే చూపించానో అదే నాకు చూపించి నేను అదే రేటుకి ఇస్తాను.
ఓకే ఓకే బ్లౌజ్ చాలా బాగుంది.
దీంట్లో ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్.
మీకు బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్ కటింగ్ అండి. మీకు బ్లౌ బ్లౌజ్కి వచ్చేసరికి బార్డర్ కూడా ఇచ్చేసారు. అండ్ ఈ బాందిని తీద్దాం, అది మామిడి పిందెల డిజైన్. ఎస్, కలర్స్ కూడా బాగున్నాయి. మనకి ఒక డిజైన్లో కలర్ చార్ట్ కూడా అంటే కలవని కలర్స్ లాగా ఇచ్చేసారు.
చాలా అంటే చాలా బాగుంది. అంటే పెట్టుబడి కదండి, మనం మిక్స్లో తెచ్చాం, మిక్స్లోనే ఇచ్చేస్తాం అనమాట.
అవును.
ఎవ్వరు
సో మిక్స్ అనగానే మీ అందరూ అనుకుంటారండి డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ మిస్వీవింగ్ అలా ఏమి ఉంటుంది అనుకుంటారు. అలా ఏం ఉండదు అనమాట. అన్నీ కూడా మనకి ఫ్రెష్ ఐటమ్.
అది ఏదున్నా కూడా నేను వాపస్ తీసుకుంటాను, ఫ్రెష్ ఐటమ్ ఏదున్నా కూడా రిటర్న్ తీసుకుంటా, గ్యారంటీ అనమాట.
ఓకే, కంపల్సరీగా.
అంత గ్యారంటీ చెప్తున్నా అంటే అర్థం చేసుకోండి.
ఓకే ఓకే.
ఇంకా వేరే డిజైన్స్ చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసరికి మీకు వీటిలో చూసారు, ఇప్పుడు
ఇప్పుడు వీటిల్లో మనకి మినిమం ఎన్ని తీసుకోవాలి sarees wholesale వాళ్ళు?
మినిమం ఒక ఫైవ్ five sarees.
Minimum five sarees, minimum ఐదు చీరలు.
ఇప్పుడు wholesale అనే కాదండి, ఇళ్ళ దగ్గర మినిమం ఒక వాషబుల్స్ ఇప్పుడు వస్తుంది సమ్మర్ టైప్లో వాషబుల్స్ కావాలన్నా డైలీ వేర్ కావాలన్నా ఎలా అయినా సరే మనకి సాటిన్ పట్టి ఇవన్నీ కూడా మీరు చూసుకుంటే త్రీ హండ్రెడ్ అలా వస్తాయి, త్రీ ఫిఫ్టీ త్రీ thirty అలా వస్తాయండి.
సాటిన్ పట్టి కదా ఇది. ఓకే Okay okay.
box Item box ఇప్పుడు ఇది ఉంది, ఈ బబుల్స్ ఉంది కదా, ఇది వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ అలా ఉంటుంది.
అవును,
ఇవన్నీ ఫోర్ ఫిఫ్టీ sarees అనమాట.
అలా ఉంటుంది.
మనం ఏంటంటే మన జోరాలో మెయిన్ హండ్రెడ్ రూపీస్ అనేది తగ్గుతుంది, మైనస్ అవుతుంది.
మైనస్ అవుతుంది. ఎందుకంటే సో ఇదంతా కూడా మనకి ramzan season కాబట్టి, పెళ్ళిళ్ళ season కాబట్టి ఇవన్నీ కూడా మనకి పెట్టుబడి వాళ్ళకి.
ఇదిగోండి మీకు క్లారిటీగా కనపడుతుంది చూడండి.
అవును,
బ్లౌజ్ కి చూసారా సాటిన్ పట్టి అనేది ఎంత correct గా కనపడుతుందో steps, అంత గ్యారంటీ అనమాట.
one two three five lines ఇచ్చారు. అవును.
మీకు శారీ కూడా వాష్ వాష్ పడే కొద్దీ ఈ సాటిన్ పట్టి పీసులు వస్తాయి అంటారు, అలా ఏం రాదండి.
ఓకే,
ఎందుకంటే ఇది బ్రాండెడ్ ఐటమ్. మీకు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇది వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ లో పడుతుంది. ఇదే స్టైల్లో బ్రాసో ఉంది, మీకు ఇది కూడా క్లారిటీ కనపడిద్ది. ఇది వచ్చేసరికి టూ ఫార్టీ పడుతుంది.
టూ ఫార్టీ.
ఏ రేటుకి ఆ రేటే, పెట్టుబడుల season వచ్చేసింది కాబట్టి ఏ రేట్లో కావాలంటే ఆ రేట్లో తెచ్చేయడమే. రెండు వందల్లో కూడా చీర ఉండిద్ది, నూట యాభైలో కూడా చీర ఉండిద్ది.
Okay
ఇదిగోండి సాటిన్ పట్టి లైన్స్ ఎలా కనపడుతున్నాయి, క్లారిటీ కనపడుతున్నాయి కదా. ఇది వచ్చేసరికి టూ ఫార్టీ పడుతుంది.
okay two forty.
దీనిలో కూడా డిజైన్స్ ఉన్నాయన్నమాట. మీకు ఎన్ని కావాలంటే అన్ని డిజైన్స్ అన్ని కూడా నెంబర్
Design ఎంత బాగుంది అసలు. టూ ఫార్టీ అన్న ప్రైస్ లా లేదు శారీ మాత్రం చాలా బాగుంది అసలు. మీకు బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా మీకు బ్యాక్ సైడ్ ఇదిగోండి సాటిన్ లైన్స్ లాగా ఇచ్చేసారు మొత్తం శారీ మొత్తం.
ఇలా వస్తాయి.
Okay
దీనిలో కూడా కలర్ చార్ట్ వస్తుందండి. చాలా అంటే పేస్టల్ కలర్స్ వస్తాయి మీకు. ఇదిగోండి కలర్ చార్ట్ చూసారా, ఎయిట్ కలర్ చార్ట్ అనేది వస్తుంది.
okay okay pink, blue, yellow, royal blue,
Orange, pink, lavender colour, blue colour, ఇది వచ్చేసరికి yellow and royal blue, ఇది వచ్చేసరికి సపోటా sorry green colour, ఇది వచ్చేసరికి Orange colour.
green colour shade, orange colour. ఈ డిజైన్ కూడా బాగుంది, ఒకసారి తీద్దామా?
ఇవన్నీ కూడా టూ ఫార్టీ రూపీస్ పడుతుందండి
టూ forty super price కదా.
wholesale ప్రైస్ అండి. మినిమం wholesale గా తీసుకుంటే ఈ రేట్ అండి.
ఓకే, చూస్తున్నారు కదా, మొత్తం కూడా మనకి ఫ్రెష్ ఐటమ్ అండి. మీకు వచ్చేసరికి బ్రాండెడ్ కంపెనీలా వస్తుంది.
పల్లో పాటు చూసారా ఎంత గ్రాండ్గా ఉందో. ఇవన్నీ కూడా మీరు బయట త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అలా అమ్ముతారు. మన దగ్గర ఎబో హండ్రెడ్ రూపీస్ అనేది తగ్గుతుంది కన్ఫామ్గా
ఇన్ కేస్ wholesale వాళ్ళు తీసుకెళ్ళి మినిమం ఒక ఫిఫ్టీ ఎయిటీ రూపీస్ ప్రాఫిట్ పెట్టుకొని కూడా అమ్ముకోవచ్చు.
అమ్ముకోవచ్చు.
అవును,
ఫిఫ్టీ అండ్ హండ్రెడ్ మీకు hundred maximum hundred percent hundred rupees వచ్చేటట్టే ఉంటుంది ఇప్పుడు క్వాలిటీ అనేది.
క్వాలిటీ బాగుంటుంది. ఇప్పుడు మనకి వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి కదా, అవి కూడా చూద్దాము.
దీంట్లో కలర్స్ వచ్చింది,
ఇప్పుడు మనకి గోల్డెన్ కలర్ కి ఇలా బ్లూ కలర్ చూసాం కదా, పింక్ కలర్, అలానే మనకి ఆరెంజ్, అలానే బచ్చల పండు shade and Rama green and మనకి light grey colour, parrot green and చీకు కలర్ స్టైల్ అయితే వస్తుంది అనమాట.
ఎయిట్ కలర్ చార్ట్ వస్తుందండి. మీకు శాంపిల్సే నేను చూపిస్తుంది కూడా అన్ని.
ఓకే,
మీకు వీటిలో ఏ స్టాక్ కావాలంటే ఆ స్టాక్ అనేది వస్తుంది.
కంపల్సరీగా. అండ్ జార్జెట్స్ చూద్దామా?
ఇదిగోండి, ఇది వచ్చేసరికి జార్జెట్.
Yes, georgettes.
georgette Georgettes లో మెయిన్ ఏంటంటే ఆల్ ఓవర్ ఉంది, ఆల్ ఓవర్ డిజైన్స్ ఉన్నాయి. బట్ మిగతా డిజైన్స్ చాలా అంటే చాలా ఉన్నాయి. ఇవి వచ్చేసరికి కేవలం టూ థర్టీ నుంచి స్టార్ట్ అవుతాయండి.
ఓకే, రెండు ముప్పై జార్జెట్లో.
రెండు ముప్పై నుంచి టూ సెవెంటీ త్రీ హండ్రెడ్ దాకా ఉంటాయి.
ఓకే, అంటే కొంచెం సింపుల్గా మనకి ప్యాటర్న్ చూస్తున్నారు కదా, మొత్తం కూడా మనకి ఫ్లవర్ సన్ఫ్లవర్ డిజైన్ లాగా.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి. ఇదిగోండి
ఇదంతా కూడా మనకి sari. Good, nice, good sari.
ఇలా ఇవన్నీ జార్జెట్స్ అండి.
బ్లౌజ్.
మీకు వీటిలోనే మెయిన్ లైట్ చార్ట్ చూపిస్తా. అసలు మీకు ఎలాగ అంటే ఇది వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ అలా ఉంటుంది బాక్స్ ఐటమ్ అనమాట. మనం వచ్చేసరికి క్వాలిటీ మెయిన్ క్వాలిటీ. ఇది వచ్చేసరికి నెక్స్ట్ శారీ అండి. మీకు పళ్ళు పాటు చూసారా ఇలా వస్తుంది, ప్యూర్ జార్జెట్ అనమాట. చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి. వీటిలో లైట్ చార్ట్ ఉంటుంది, డార్క్ చార్ట్ ఉంటుంది. టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయండి మీకు పెట్టుబడి sarees. సేమ్ ఇలాగే క్వాలిటీ ఉంటుందని నేను చెప్పను, ఎందుకంటే కొద్ది కొద్ది అటు ఇటుగా మార్పు వేరియేషన్ ఉంటుంది.
ఓకే.
బట్ క్వాలిటీ అనేది కంపల్సరీ బాగుంటుంది. ఎందుకంటే మీరు రెండు వందలు రెండు ముప్పై పెట్టి చీర కొంటే ఆ క్వాలిటీ అనేది మెయిన్ మెయింటెనెన్స్ చేయాల్సింది మేము. మేము చేయబట్టే మీకు అనేది ఆ క్వాలిటీ వస్తుంది కాబట్టి చెప్తున్నాను. ఇదిగోండి శారీ చూసుకోండి, ప్యూర్ జార్జెట్ అనమాట. ఇవన్నీ కూడా మీకు ఉజ్వల్ డిజైన్స్ ఆ టైప్లో వస్తాయి. మీకు డిజైన్స్ అన్ని కూడా చాలా అంటే చాలా ఫ్యాబ్రిక్ వస్తుంది. కటింగ్ వచ్చేసరికి పక్క ఆరు ముప్పై కటింగ్ వస్తుందండి.
Okay okay.
మిస్ప్రింట్లు ఉండవు, డ్యామేజ్లు ఉండవు, ఏమీ ఉండవు. జెన్యున్ షాప్ అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్.
Blouse.
ఇంకొకటి స్ట్రైట్, ఇప్పుడు బ్లౌజులు కూడా చూసుకోండి మీరు, స్ట్రైట్ గానే వస్తుంది కానీ కెనార్ కట్ అట్లా ఏం రావట్లేదు. మీకు గమనిస్తే మీకు ఇట్లా అన్ని డిజైన్స్ వస్తాయి.
ఓకే.
చాలా అంటే చాలా డిజైన్స్ ఉంటాయి అనమాట.
ఇవన్నీ కూడా మనకు వచ్చేసరికి wholesale గా తీసుకునే వాళ్ళకి రెండు యాభై నుంచి మనకి నాలుగు వందల బిలోనే ఉంటాయండి ప్రైజెస్ కూడా.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి జార్జెట్ లో టూ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ లోపే అండి. ఫోర్ హండ్రెడ్ ఏముండదు.
టూ హండ్రెడ్ నుంచి. ఓకే ఓకే.
ఇవన్నీ కూడా మీకు టూ టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి. టూ ట్వంటీ అంటే టూ హండ్రెడ్ కానీ టూ ట్వంటీ అలా స్టార్ట్ అవుతాయి.
Two hundred two twenty. Okay.
మీకు కేవలం బేల్ టు బేల్ కొంటే మటుకు బల్క్గా వస్తాయి. మీకు ఒక వంద చీరలు, ఇప్పుడు నలుగురు వచ్చి పెట్టుబడి చీరలు ఒక వంద చీరలు కొంటామండి మేము అన్నారనుకోండి, వాళ్ళకి వచ్చేసరికి ఇంకో రేట్ పడుతుంది.
Okay. The orange colour, అది ఇంకా రెడ్ కలర్ షార్ట్స్ ఉన్నాయి కదా, కలర్స్ అన్ని కూడా మీకు డార్క్ కలర్స్.
కలర్స్ అన్ని చాలా అంటే చాలా బాగా వస్తాయి. మీకు బేల్ టు బేల్ అయితే ఇంకా తగ్గుతుంది.
ఓకే,
లేదు ఒక యాభై చీర అన్నా కూడా అందరికీ ఒకటిలాగా వస్తుందండి ఇంచుమించు. ఒక ఐదు రూపాయలు పది రూపాయలు అనేది వేరియేషన్ ఉంటుంది అంతే.
వేరియేషన్ ఉంటుంది. శారీ కూడా మీకు పర్ఫెక్ట్ కటింగ్ ఉంటుంది.
ఇదిగోండి, ఇవన్నీ కూడా త్రీ హండ్రెడ్ లోపే. కటింగ్ మటుకు ఎటువంటి తగ్గదండి. ఎందుకంటే కటింగ్ తగ్గినా ఏది వచ్చినా, మిస్ప్రింట్ వచ్చినా, డ్యామేజ్ వచ్చినా, ఏది వచ్చినా కూడా తీసుకొచ్చి నాకు ఇచ్చేయచ్చు అనమాట.
ఓకే, బ్లౌజ్.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజు పక్క ఆరు ముప్పై కటింగ్ అనమాట.
అండ్ ఇది వచ్చేసరికి మనకి కలంకారీ స్టైల్.
ఇదిగోండి కలంకారీ, కలంకారీ స్టైల్ కూడా వస్తాయి. అండ్ the blouse, ఇది పళ్ళు చూసుకోండి.
హ్మ్.
ఇదిగోండి పళ్ళు పాటు ఇలా వస్తుంది.
హ్మ్. అది పళ్ళు, రిచ్ పళ్ళు లుక్ వచ్చింది.
శారీ మొత్తం చూసుకున్నారా ఎలా ఉందో?
హ్మ్.
మీకు ఇవన్నీ కూడా టూ హండ్రెడ్ టూ ట్వంటీ నుంచి స్టార్ట్ అవుతాయి.
ఓకే. ఇవన్నీ కూడా మనకి టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ లోపే.
టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి. సో టూ హండ్రెడ్లో కూడా ఉంటాయి, బట్ అవనేది ఎక్కువ స్టాక్ అనేది లిమిటెడ్గా లేదు. సో అందుకనే నేను చెప్పట్లేదు.
హ్మ్.
టూ హండ్రెడ్లో కూడా ఉంటాయి, వస్తే maximum మీకు ఇంకా చాలా అంటే పండక్కి ఇచ్చే వీడియోల్లో చాలా అంటే చాలా వాషబుల్ ఉంది.
Maximum two twenty. హ్మ్. ఓకే.
ramzan కి మెయిన్ అండి మన దగ్గర వాషబుల్ అనేది ధమాకా అనమాట.
హ్మ్.
ఎందుకంటే పెట్టుబడి ప్రతి ఒక్కళ్ళు పెడతారు, చిన్నోళ్ళ నుంచి పెద్దోళ్ళ వరకు పెడతారు.
ఓకే.
ఎందుకంటే కొంత లేని వాళ్ళు కూడా పెడదానికే చూస్తారనమాట.
హ్మ్.
సో వెయ్యి రూపాయలు తీసుకొని ఐదు చీరలు పెట్టుకున్నా కూడా వాళ్ళు కొద్దిగా హ్యాపీగా అనేది ఫీల్ అవుతారు. సో వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట, ఎవరు మిస్ అవ్వద్దు.
హ్మ్. ఓకే.
ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి, మీకు అన్నీ ఒక్కొక్కటి చూపిస్తాను నిదానంగా అనేది.
ఓకే. అండ్ ఇవన్నీ కూడా మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. ఫుల్ వాషబుల్ ఐటమ్ అనమాట.
ఇదిగోండి క్వాలిటీ మటుకు ఎటువంటి ఇది ఉండదు, చాలా అంటే చాలా స్మూత్గా ఉండిద్ది, ఎవ్వరు మిస్ అవ్వద్దు క్వాలిటీ.
ఇదంతా కూడా మనకి పళ్ళు. ప్రతి శారీ కూడా హ్మ్. అవును. ఓకే.
మీకు ఇదే చీర బయట ఎక్కడైనా సరే మీ నా దగ్గరికి బయట దానికి thirty rupees to fifty rupees అనేది పక్కా వేరియేషన్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఆ వేరియేషన్ అనేది మీరు గుర్తుంచుకోవాలా, ఎందుకంటే డిజైన్స్ అన్నీ కూడా మీరు చూసుకుంటే ఆల్రెడీ అంతకుముందు మీరు మెయిన్ డిజైన్స్ లాగే ఉంటాయి అన్నమాట. సో అందుకని నేను చెప్పేది ఎవరు మిస్ అవ్వద్దండి వీడియో మటుకు.
హ్మ్. ఓకే. అండ్ శారీ విత్ పళ్ళు. ఇది మొత్తం కూడా మనకి శారీ ఈ విధంగా అయితే ఉంటుంది.
ఇదిగోండి
అండ్ ప్రతి దానికి కూడా మీకు శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. ఫుల్ వాషబుల్ ఐటమ్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. డిజైన్స్ కావచ్చు, కలర్ చార్ట్ కావచ్చు, అన్ని కూడా మీకు డార్క్ ప్యాటర్న్స్ అండ్ మీకు కలవని డిజైన్స్ అండి అన్ని కూడాను.
ఇదిగోండి బ్లౌజ్,
మీకు పెట్టుబడి తీసుకెళ్ళా కానీ wholesale గా అమ్ముకునే వాళ్ళకు కూడా డిజైన్ చార్ట్ అనే కలర్ చార్ట్ చాలా బాగుంటుంది అనమాట.
ఇదిగోండి
ఫుల్ వాషబుల్ ఐటమ్, తక్కువ పెట్టుబడిలో ఇంత హెవీ క్వాలిటీ అయితే వస్తుంది మీకు. అండ్ ఇది మరొక డిజైన్ అండి. ఇవన్నీ ప్రతి డిజైన్ కి నాలుగు నుంచి ఎనిమిది కలర్స్ ఉంటాయి కదా?
పక్కా eight colour chart, four colour chart వస్తుంది.
Eight colour chart.
పళ్ళు చూసారా? సో శారీ చూసుకుంటే మొత్తం కూడా ఇలా వస్తుంది, ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది మొత్తం కూడా.
అవును, ఇలా వస్తుంది. అంటే మనకి ప్యారెట్ డిజైన్.
నై చాలా అంటే చాలా పర్ఫెక్ట్ డిజైన్స్ వస్తాయండి, ఎవరు మిస్ అవ్వద్దు. వీటిలో చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇది వచ్చేసరికి శారీ చూసారా, పెటల్ డిజైన్, మీకు బ్లౌజ్ అలా వస్తుంది. వీటిలో ఫ్లవర్స్ డిజైన్ ఉంటుంది, చాలా డిజైన్స్ వస్తాయి.
ఓకే.
మీకు వీడియో చూపించడం కన్నా మీరు షాప్కి విజిట్ చేస్తే అమ్ముకునే ఒక్కసారి వచ్చే ముందు ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి వివరం కను మేము క్లారిటీగా మీకు వివరాలన్నీ చెప్తాను. మీరు వచ్చిన తర్వాత కనుక్కొని వస్తే మటుకు మీకు ఇంకా ఐటమ్ అనేది డిజైన్స్ అనేవి చాలా అంటే చాలా దొరుకుతాయి అనమాట. ఇదిగోండి ఇది బ్లౌజ్ అండి.
ఓకే.
మీకు శారీ మొత్తం ఆల్ అవుట్ డిజైన్స్ కావాలంటే ఆల్ అవుట్ డిజైన్స్ ఉంటాయి, నార్మల్ డిజైన్స్ కావాలంటే నార్మల్ డిజైన్స్ ఉంటాయి, పేస్టల్ డిజైన్స్ అన్నీ ఉంటాయండి. ఇది వచ్చేసరికి పళ్ళు పాటు చూసారు ఎంత బాగా వచ్చిందో.
ఓకే.
సో ఇదండి ఈరోజు అన్ని collection కూడా మీరు వాషబుల్లో ఉంటుంది, కంప్లీట్ ramzan స్పెషల్ అనమాట. సో రమ్ నెక్స్ట్ వీడియో వచ్చేసరికి ramzan వర్కులు, వర్కుల్లో కూడా మీకు మిక్స్ ఐటమ్ అనమాట, అవి కూడా చూపిస్తాను. సో నెక్స్ట్ వీడియోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఇదే అండి. చూసిన వాళ్ళందరికీ చాలా thank you so much. మీరందరూ ఆదరిస్తాము ఇవాళ ఉన్నాను.